ప్రపంచ యోగా దినోత్సవం కోసం విశాఖ నగరం సర్వాంగ సుందరంగా ముస్తాబవుతోంది. అధికారులు కట్టుదిట్టంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ క్రమంలో విశాఖ బీచ్ రోడ్డులో నేటి నుంచి ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ప్రధాని పర్యటన దృష్ట్యా నేషనల్ కోస్టల్ బ్యాటరీ నుంచి పార్క్ బోటల్ వరకు రెడ్ జోన్ గా ప్రకటించారు. నేటి నుంచి ఈ నెల 21 వరకు ఆర్కే బీచ్ రోడ్డు మూసివేస్తున్నట్లు తెలిపారు. ఈ నెల 21 వరకు 5 కిలోమీటర్ల పరిధిలో డ్రోన్లపై నిషేధం విధించారు. మరోవైపు యోగా డేకు ముందు ఆర్కే బీచ్ వద్ద సన్నాహంగా ముందు నిర్మించిన యోగాసనాల్లో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఆదిత్య పవన్ అందిస్తారు.
ప్రపంచ యోగా దినోత్సవ వేడుకను ఘనంగా నిర్వహించడానికి విశాఖపట్నం సర్వాంగ సుందరంగా సిద్ధమైంది. యోగాంధ్ర పేరిట నెల రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేకంగా యోగా సంబంధించినటువంటి శిక్షణని అందరికీ ఇస్తోంది. చాలా ప్రముఖమైనటువంటి శిక్షకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి చోట కూడా యోగా సంబంధించినటువంటి శిక్షణ ఇస్తున్నారు. ప్రస్తుతం మనం విశాఖపట్నంలో ఉన్నాం. విశాఖపట్నంలో మే 21 నుంచి కూడా ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలాగే ఆయుష్ విభాగం సంయుక్తంగా నిర్వహిస్తున్నారు. ఇందులో అనేక యోగా సంస్థలు కూడా ఇందులో పాల్గొని వారందరికీ కూడా శిక్షణనిచ్చి యోగాంధ్ర సంబంధించిన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరోవైపు ప్రపంచ యోగా దినోత్సవం ఘనంగా జరగాలని ప్రధాని మోదీకి ఒక అద్భుత స్వాగతం పలకడానికి అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. వారితో మాటలు తెలుసుకుందామంటారు. చెప్పండి మేడం, ఏ రకంగా యోగాంధ్ర కార్యక్రమం జరుగుతుంది, ఏ రకంగా ఏర్పాట్లు ఉన్నాయి?
శ్రీమతి నరేంద్ర మోదీ గారు మన ఆంధ్రప్రదేశ్ వచ్చి ఆయన మాట ఇచ్చిన మరుక్షణమే ఇమ్మీడియట్గా మన కలెక్టర్ గారు ఒక మీటింగ్ కండక్ట్ చేశారండి. కలెక్టర్ ఆఫీసులో జోన్లో ఉండే పెద్ద అంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఉండే అందరు ఆఫీసర్స్తో చేశారండి. ఇమీడియట్ గా కర్టెన్ రైజర్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ప్రారంభోత్సవం నుండి ఈ రోజు ఏ అధికారి కూడా నిద్రపోకుండా ప్రతి అధికారి తన పనిలో తాను నిమగ్నమయ్యే ఉన్నారండి. ఇదే ఉత్సాహంతో ఇంకా ముందుకు వెళ్లాలని అనుకుంటున్నాం. ఈ కర్టెన్ రైజ్ ప్రోగ్రామ్ మే 21లో జరిగిన నుంచి ఇప్పుడు దాకా ప్రతి హిస్టారికల్ ప్లేసుల్లో కూడా 5,000 మందికి తక్కువ లేకుండా మేము ప్రోగ్రామ్స్ స్టేట్ లో ప్రతి జిల్లాలో ప్రతి ఊర్లో చేస్తూనే ఉన్నామండి. ఇందులో 2 crore పీపుల్ని మనం ఇన్వాల్వ్ చేయాలనుకున్నాం. మన వైజాగ్ నుండి 5 lakh పీపుల్ని ఇన్వాల్వ్ చేయాలనుకున్నామండి. అందులో భాగంగా masters, yoga masters, instructors and demonstrators ని ఒక 5,000 పీపుల్ ని ఆల్రెడీ మేము సెలెక్ట్ చేసామండి. కాళీమాత టెంపుల్ నుంచి భీమిలి స్ట్రెచ్ ఉందో ఇందులో భాగంగా 326 కంపార్ట్మెంట్స్ వేశారండి. కంపార్ట్మెంట్ కి 1000 మెంబర్స్ ని పెట్టారు. అందులో ఒక ఇద్దరు డెమాన్స్ట్రేటర్స్, ఒక ఇన్స్ట్రక్టర్ ఉంటారండి. ఆ పైన ఒకవేళ ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చి ఒకరు కూడా రాకపోయినా మేము సర్ప్లస్ గా ఇంకో నలుగురిని కూడా ఏర్పాటు చేశామండి. ఏర్పాట్లో ఏ విధమైన ఇబ్బంది ఆయుష్ తరఫున ఇన్స్ట్రక్టర్స్ ని ఇచ్చే తరఫున మాకు ఏ ప్రాబ్లం లేదండి. మా ఆయుష్ వాళ్ళు మ్యాన్ పవర్ తక్కువ ఉన్నా ఒక మనిషి 100 మంది పని చేసే అంత వరకు మేము రాత్రి పగలు చేసామండి. అందుకని మా ఆయుష్ తరఫున మా కమిషనర్ గారు ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం ఎక్కడ తూచా తప్పకుండా పనిచేస్తున్నామండి. మా ఆయుష్ కమిషనర్తో పాటు మా ఆయుష్ వాళ్ళందరం జనాల మధ్యలోనే ఉండి ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా మేము వెన్నంటే ఉంటాం సార్. ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వడానికి మా వరకు మేము అహర్నిశలు కృషి చేస్తాం.
Aruna Yoga Training and Research Institute and ఫౌండర్ని నేను. 21st నుంచి మనం ఈ ప్రోగ్రామ్స్ చేస్తూనే ఉన్నాము. అరుణ యోగ సంస్థ ఇందులో పూర్తిగా ఈ నెల రోజులు నిమగ్నమై ఉంది. అలాగే సెకండరీ ఎడ్యుకేషన్ నుంచి మొత్తం 26 జిల్లాల్లో ఉన్న government school teachers and PETs and PEDs 7,000 మందికి పైగా ఈ ప్రోటోకాల్, యోగా ప్రోటోకాల్ మనం ట్రైన్ చేసాం మేము. వాళ్ళు మళ్ళీ మండలాల్లోకి వెళ్ళి, అలాగే వాళ్ళు మళ్ళీ విలేజెస్లోకి వెళ్ళి ఈ నెల రోజులు జూన్ 1 నుంచి ఇప్పుడు 21st వరకు, 21st వరకే కాకుండా దాని తర్వాత కూడా దానిని కొనసాగించేలాగా మొత్తం వాళ్ళందరినీ ట్రైన్ చేయడం జరిగింది. అలాగే జిల్లాలన్నీ కూడా చాలా వరకు కవర్ చేసాం. ముఖ్యంగా ఇప్పుడు వచ్చి ఇక్కడ విశాఖపట్నం వచ్చి మేము ఒక 5 డేస్ అయ్యింది. 5 డేస్ నుంచి ఇక్కడే ఉన్నాం. ఈ 21st day international yoga day సందర్భంగా ఇక్కడ వివిధ కార్యక్రమాలు నిన్న హుడా పార్కులో మేము అవగాహన కార్యక్రమం ఒకటి చేసాం. అలాగే ఈ రోజు బీచ్ రోడ్లో కూడా చేసాం. ముఖ్యంగా మేమందరూ ఇంతగా ఎదురు చూస్తున్నది ఏంటి అని అంటే, ఇది జీవితంలో ఒక భాగంగా చేసుకునే సమయం ఆల్రెడీ వచ్చేసింది. ఇక్కడ ఇంత ఈ వాతావరణం చూస్తుంటే, ఈ వేవ్ చూస్తుంటే, ఈ సంబరం, ఈ ఉత్సాహం చూస్తుంటే ఇది వాళ్ళ లైఫ్లోకి ఆల్రెడీ వెళ్ళిపోయింది, వాళ్ళ మైండ్లోకి వెళ్ళిపోయింది. అట్లా సీడ్ వేసేసారు మన ముఖ్యమంత్రి గారు. అలా అంటే ఏదో ఒక అంటే ఫస్ట్ ఏమనుకున్నామంటే ఏదో హడావిడి చేస్తారు, ప్రతి సంవత్సరం చూస్తున్నా కదా ఇంటర్నేషనల్ యోగా డే అయిపోయిన తర్వాత మళ్ళీ మ్యాట్లు ఫోల్డ్ చేసి పక్కన పడేస్తారు అనుకున్నాం. కానీ అలా కాదు, ప్రతి ఒక్కళ్ళు మా జీవితంలో ఇది ఒక భాగం కావాలి అనే ఆలోచన, బీజం అనేది ఆల్రెడీ వచ్చేసింది. ఇది ఇలానే కంటిన్యూ అవుతుందండి, ఇది ఆగదు. నిన్న మేము ఆ మీటింగ్లో కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఇంత పండగలాగా, ఇంత ఉత్సవంలాగా ఇది చేస్తున్నారు, మాకు పెద్దవాళ్ళు మీరే కాబట్టి మీ పిల్లలందరికీ మాకు ఒక యూనివర్సిటీ కావాలి, ఒక గిఫ్ట్ ఇవ్వండి ఈ పండగకి, ఆ వేదిక మీద ఒక గిఫ్ట్ మీరు అనౌన్స్ చేయండి అని చెప్పి ఆయన అడిగినప్పుడు చాలా సానుకూలంగా స్పందించారు. ముఖ్యంగా విశాఖపట్నం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎంతో మంది యోగా గురువులు ఉన్నారు. అందరూ అనుకుంటారు హిమాలయాస్లో ఎవరో గొప్ప గురువులు ఉన్నారు, అక్కడికి వెళ్ళిపోయి ఏదో చేసేయాలి అని అనుకుంటారు. చాలామంది పిల్లలు కూడా నన్ను అడుగుతున్నారు, మేడం మీరు హిమాలయాస్ వెళ్ళొచ్చారు కదా, మేము కూడా హిమాలయాస్ వెళ్తాము, మేము బాగా నేర్చుకుని వస్తామని. అక్కడ ఏమీ లేదండి. ఇక్కడ బాగా మీరు ఏదైతే ఇక్కడ ఫౌండేషన్ ఉందో, మనకి రాపత్తి రామారావు గారు ఉన్న వైసిటీ కానీ, ఆంధ్ర యూనివర్సిటీ కానీ, అలాగే మీ చుట్టుపక్కల ఎంతోమంది గురువులు ఉన్నారు. ఇక్కడ బ్రీతింగ్ మీద సాధన చేసేవాళ్ళు, జలస్తంభం చేసేవాళ్ళు, వాయుస్తంభం చేసేవాళ్ళు, ఇలా అద్భుతమైన చేసేవాళ్ళు అందరూ ఇక్కడే ఉన్నారు. ఇవాళ దేశమంతా ఇటు చూస్తుంది, ఇంత అద్భుతమైన కార్యక్రమం ఇక్కడ చేయడానికి, ఇది యాక్చువల్లీ విశాఖపట్నం ఒక యోగా హబ్ అవబోతుంది ఇంటర్నేషనల్గా. మీరు ఇక్కడ కాదు, మనకు స్టూడెంట్స్ వచ్చేది ఇంటర్నేషనల్గా వస్తారు. మనకి యూనివర్సిటీ పెడితే ఆల్ కంట్రీస్ యోగా నేర్చుకోవాలి అని అనుకుంటే భారతదేశంలోనే నేర్చుకోవాలని కోరుకుంటారు. ముఖ్యంగా సౌత్లో మనం కనుక అలాంటి ఫెసిలిటీ కనుక మనకి ముఖ్యమంత్రి గారు ఇచ్చినట్లయితే ఇంటర్నేషనల్గా మనకి ఎకనామిక్గా కానీ మనకి అన్నిటికీ కూడా అందరి ఆరోగ్యానికి ఇది ఉపయోగపడుతుంది.
నేను యోగ చైతన్య సంస్థ విశాఖపట్నం బ్రాంచ్ సెక్రటరీ నాగిరెడ్డి అండి. ఇక్కడ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ 21వ తారీఖు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు విశాఖపట్నాన్ని వేదిక చేసుకుని ప్రపంచానికి విశాఖపట్నాన్ని ఇక్కడ ఉత్తరాంధ్రానికి ఇంపార్టెన్స్ ఇచ్చి, విశాఖపట్నానికి ఇంపార్టెన్స్ ఇచ్చి ఈ వేడుక ఇక్కడ జరగడం చాలా సంతోషంగా ఉందండి. 30 సంవత్సరాల పైగా యోగ చైతన్య సంస్థ విజయనగిరి హెడ్ క్వార్టర్స్ భీమిలిలో ఉంది. అలాగే విశాఖపట్నంలో 7 సెంటర్లు ఉన్నాయి. లక్షల మందికి యోగా ట్రైనింగ్ 30 సంవత్సరాల పైబడి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ కార్యక్రమంలో కూడా సుమారుగా 45 మంది యోగా టీచర్లు, తర్వాత వేల మంది యోగా పార్టిసిపెంట్స్ ఇందులో పాల్గొనడం జరిగింది. మన భారతీయ ఋషుల సాంప్రదాయ సిద్ధంగా వచ్చినటువంటి యోగాని ప్రపంచానికి అందివ్వగానే సుమారుగా 200 కంట్రీలు దీన్ని ఆమోదించి భారతదేశాన్ని ఆదర్శంగా తీసుకుని ఇది చేయడం మనకు గర్వకారణం. అది విశాఖపట్నంలో జరగడం మరింత గర్వకారణం. ఇది చాలా పెద్ద పండగ. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి సంస్థ కూడా యోగాని ప్రాక్టీస్ చేసి ఈ యోగా దినోత్సవాన్ని, 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని సక్సెస్ చేయాలని నేను యోగ చైతన్య సంస్థ విశాఖపట్నం బ్రాంచ్ సెక్రటరీగా మా సంస్థ తరపున అందరినీ కూడా విష్ చేస్తున్నానండి. అందరూ తప్పకుండా పాల్గొనాలి.
శరీరం అంతా కూడా కంపించిపోతుంది అసలు. ఇంకా చాలా చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడెప్పుడు యోగా డే రోజు ఆ సెలబ్రేషన్స్లో పాల్గొందామా అని అంతా చాలా ఉత్సాహంగా ఉంది. నరేంద్ర మోడీ గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
చాలా సంతోషంగా ఉందండి. యోగాంధ్ర ద్వారా విశాఖపట్నానికి ఒక పెద్ద పీట వేసినందుకు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
విశాఖపట్నం మొత్తం అంతా కూడా ఎదురు చూస్తోంది. జూన్ 21 ఉదయం ప్రపంచ యోగా దినోత్సవ వేడుకలో పాల్గొనడానికి విశాఖ మొత్తమే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా పెద్ద సంఖ్యలో వచ్చి పాల్గొనడానికి ఇప్పటికే అంతా కూడా యోగాసనాల సాధన చేస్తున్నారు. విశాఖపట్నంలో ఏర్పాట్లు చక్కగా చేస్తున్నారు. ఇప్పటికే చాలా వరకు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఒకవేళ వర్షం వచ్చినా కూడా ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్తో పాటు మరో 18 మైదానాలని ఇప్పటికే సిద్ధం చేసి, ఇండోర్ మైదానాలను సిద్ధం చేసి ఏర్పాట్లు చేస్తున్నారు. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.